So hello guys, welcome back to my YouTube channel. So guys, ఈరోజు వీడియో ఏంటిదంటే ఒక సాంప్రదాయం ఉందన్నమాట. ఎప్పటినుంచో వస్తున్న సాంప్రదాయం మర్గోల్ దొక్కుడు. మర్గోల్ అంటే ఏంటి, వాడు ఉన్నాయి కదా అయ్యే. ఇప్పుడు ఎట్లా తయారు చేస్తారో, ఎక్కడి నుంచి తెచ్చిర్రో అవన్నీ ఇప్పుడు మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూడండి.
హాయ్ గాయ్స్, వీటికి ఏమేమి కావాలో మా వాళ్ళు చెప్తారు. ఇది బద్దలు ఫ్రెండ్స్, ఇది కంక బొంగు,
ఇది దారం,
ఇది నవార పట్ట. ఈ దారం దీంతో కట్టడానికి గట్టిగా ఉంటుంది.
ఏం చెల్లి తెచ్చిర్రా బొంగులు?
మా చేనులోకి వెళ్ళి అన్న.
అవునా, మీరే నరికిర్రా?
మేమే నరికినాం.
మీకు అత్తదారా నరకుడు?
వస్తుంది.
చలో కట్టుడు ఎట్లా కడతారో ఇక స్టార్ట్ అయ్యారు.
చిక్కులు చిక్కులు ఉన్న దారాన్ని తీసేయాలి, తీసి ఇలా కట్టాలి ఫస్ట్. మూడైతే ముందుగా అలా వేసేసుకున్నాం. ఇలా గాయ్స్, దీన్ని అయితే ఇక్కడ కట్టేసాం.
అది పైన ఉండే కదా, కిందికి ఎట్లా వచ్చింది చూపాడు.
ఇంకా ఇట్లా పైన ఉండే బాయ్, ఇట్లా దీన్ని అంపినాము.
దాని ఓకే.
మీదికి ఉన్నదాన్ని ఇట్లా కిందికి చేసేసాం. ఇట్లా కింద చేసి దీన్ని ఇట్లా చుట్టేద్దాం. ఇప్పుడు ఇట్లా చుట్టేసి ఇట్లా కట్టేయాలి. కింద కట్ట టైట్ ఉన్నదట అన్నమాట. అయితే మనం గట్టిగా ముడి వేసుకోవాలి.
అట్లా ఎందుకు కట్టినవురా?
ఇగో ఇట్లా కడితే ఇక్కడ పట్టు దొరకదు గాయ్స్, ఇక్కడ పట్టు దొరుకుతుంది, అందుకోసం కట్టినా.
అంటే గట్టిగా ఆగుతుంది అన్నట్టు. మరి దీన్ని కూడా కట్టవు ఇక?
దీనికి కొద్దిగా థ్రెడ్ లేదు, ముడేసిన.
అది తెంపినాక ఇటు కడతావా? చూడండి గాయస్, మా బాయ్స్ ఎట్లా ఎంత కష్టపడుతున్నారో. ఇవి ఎందుకు దొక్కుతారు చెప్పురా? పొలాలు వస్తాను
పొలాలు వస్తుంది, పొలాలకు దొక్కుతారు.
పొలాలకు ఏమేమి చేస్తారు?
పొలాలకు ఇక ఎడ్లని రెడీ చేస్తారు. ఎడ్లు మంచిగా చేస్తారు,
కడుగుతారు ఎడ్లని.
కడిగి
కడిగి వాటి కొమ్ములకు పెయింట్ వేసి మంచిగా గజ్జలు కట్టుతారు.
అవునా, బుగ్గలు కూడా కడతారుగా?
బుగ్గలు, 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 కొమ్ములకు బుగ్గలు కడతారు.
అవి బొంతలు ఎత్తారు, వాటి డ్రెస్సులు తీసి
నంది తీరు అలంకరణ చేస్తారు.
ఆహా.
చేసి పోసమ్మ తీసుకుపోతారు.
మళ్ళీ వాకు పట్టుకోపోతారు. ఎన్ని రోజులు దొక్కుతారా?
కొద్దిగా 20, 15.
పొలాలు ఎప్పుడు ఉన్నది?
2 తారీఖు.
2 తారీఖు వరకు దొక్కుతారా? దాని తర్వాత మరి
దాని తర్వాత
వాగులో వేసేస్తాం.
పడేసుడేనా? అవునా, ఇంత కష్టపడి చేసి పడేసుడేనా?
ఒకటి పడేసి ఒకటి ఇంటికి తెచ్చుకొని దడికి పెట్టుకోవాలి.
గ్రేటే మరి. ఇప్పుడు ఇంత హైట్ దొక్కుతారా? ఎవరు దొక్కుతారు ఇప్పుడు?
ఇప్పుడు నాని దొక్కుతాడు, అటు మేము దొక్కుతాం.
అవే మొత్తం అయిపోయినాక తొక్కి చూపెట్టాలి మరి నాకు.
చూపెడదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ నవర పట్ట కడతాం మేము.
మంచిగా కట్టులే.
కాలికి ఏం కుచ్చుకోకుండా దీన్ని.
అది ఎందుకు కడతారా?
కాలికి ఏం గుచ్చుకోకుండా.
అంతేనా?
అంటే అది కడితే మనకు కాళ్ళకు బొక్కులు రావు.
బొక్కులు కాదురా, పొక్కులు.
పొక్కులు రావు, అందుకే ఇలా కడదాం.
నువ్వు కూడా కట్టవు మరి, ఖాళీ ఎందుకు నువ్వు? ఓహో, దీన్ని కూడా మళ్ళీ అట్లనే కట్టుడా సేమ్?
దాన్ని కడితేనే మనం ఆగుతుంది.
టైట్ ఉంటుంది అంటావు. అది కొంచెం లూజ్ కనిపిస్తుందిరా, టైట్ చేస్తావా?
ఉంటుంది కానీ టైట్ ఉంటుంది.
Okay okay.
కింది మీది కానీ ఫ్రెండ్స్ పెడతాం.
పక్కన పెట్టే ఇక. వావ్, ఎంత మంచిగా కట్టిర్రా. అరే గమ్మత్ ఇది.
సో మేము ఎట్లా ఎక్కుతామో మీకు చూపెడతాం చూడండి ఫ్రెండ్స్.
ఓకే, చలో, నడుస్తారా ఇప్పుడు?
నడుస్తాం.
ఎక్కులే. అటు పోరా.
నమస్తే.
నమస్తే అన్న. వావ్, మస్తు నడతారా. నాకు నేర్పిత్తలారా?
నేర్పిస్తాం.
అరే, ఎగురుతానవారా? అరే, గమ్మత్ ఎగురుతాను వీడు. నమస్తే పెట్టులరా.
నమస్తే.
వచ్చినారు.
సో గాయ్స్, అందరికంటే పెద్ద.
నువ్వే హైట్ ఉన్నట్టున్నావా? అవి కొంచెం పొడుగ్గుంటే అయిపో కదా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరికొన్ని వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోండి.
దిగులు.
గంట కొట్టండి.
దిగులు ఎట్లా దిగుతారు?
ఇట్లా పెట్టి దూకేస్తాం friends.
Right, super.